Hello hi friends, welcome to my channel Andhra Pilla seven six two ఛానల్లో. ఇవాళ వీడియోలో వచ్చేసి నేనైతే మన ఇండియన్ స్టైల్లో Dubai లో ఈరోజు చల్లగా ఉందన్నమాట. ఇంకా వేడివేడిగా కారంగా ఏమన్నా తినాలి అని అనిపించింది అనమాట. నేనైతే ఇవాళ వీడియోలో వచ్చేసి ఇంకా కోడిగుడ్డు అలాగే గోపి అండ్ బంగాళదుంప కర్రీ చేశాను అనమాట. అచ్చం చికెన్ కూరలాగా ఉంటుంది. టేస్ట్ అయితే మామూలుగా లేదు. మీరు కూడా ఇలా తప్పకుండా ట్రై చేయండి. ఇందులోకి మన ఇండియన్ స్టైల్లో రాగి సంగటి అయితే చేశానన్నమాట. ఈ రెండింటికైతే అదిరిపోయింది. మీరు తప్పకుండా ట్రై చేస్తారనుకుంటున్నా. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూపిస్తాను చూడండి. బంగాళదుంపలు నాలుగు కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఇంకా గోపి ముక్కలు కూడా కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఆనియన్స్, టమోటా, ఇంకా పచ్చిమిర్చి, ఎల్లుల్లి ఎల్లుల్లి రెబ్బలు సన్నగా కట్ చేసుకున్నాను అనమాట. ఫస్ట్ అయితే హాట్ వాటర్లో మనము గోపి అయితే కడిగేసుకోవాలన్నమాట. ఇందులో పురుగులు అవన్నీ ఉంటాయి కదా, మొత్తం క్లియర్ అవ్వడానికి మంచిగా హాట్ వాటర్లో కడుక్కొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఆ వాటర్ పడేసి అదే ప్యాన్లో ఆయిల్ వేసేసి ఇప్పుడు మనము ఎగ్స్ ఉన్నాయి కదా, ఎగ్స్ కాట్లు పెట్టేసుకొని ఇప్పుడు మనకు ఆయిల్ ఆల్మోస్ట్ వేడైపోయి ఉంటుంది కదా, ఆ వేడైన ఆయిల్లో కొంచెం కారము అలాగే సాల్టు, పసుపు వేసుకోవాలి. ఈ మూడు వేసుకున్న తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, ఆ ఎగ్స్ అందులో వేసేసుకొని స్లిమ్లో ఒక టూ మినిట్స్ ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఎగ్స్ ఎగ్ ఒక రెండు నిమిషాలు అలా ఇలా వేగిన తర్వాత వేరే ప్లేట్లోకి అయితే ఒక పక్కన అయితే ఉంచుకుందాము. ఇప్పుడు మనము బంగాళదుంపలు అయితే ఉడకపెట్టలేదన్నమాట, నార్మల్గా కట్ చేసి పెట్టుకోవాలి. ఇంకా బంగాళదుంపలు అయితే వేసేస్తున్నాను అనమాట. ఇంకా బంగాళదుంపలు వేసినాక ఇవి కూడా ఒక three minute four minute fry చేసుకోవాలన్నమాట. మొత్తం స్లిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా వేపుకోవడం వల్ల మనకు కూర చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే మనకు బంగాళదుంపలు కూడా ఫ్రై అయిపోయినాయి చూసారా. ఇప్పుడు ఈ బంగాళదుంపలు కూడా ప్లేట్లోకి అయితే తీసేసుకొని వేరే ప్లేట్లోకి పక్కన అయితే ఉంచుకున్నాము. ఇప్పుడు అదే ఆయిల్లో మనము వాష్ చేసి పెట్టుకున్న గోపి కూడా వేసేసుకొని మంచిగా టూ మినిట్స్ అయితే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ మూడు రెసిపీలు వచ్చేసి ఒక పక్కన ఉంచుకోవాలన్నమాట. కోడిగుడ్లు అలాగే బంగాళదుంప ఇంకా గోపి మూడైతే చక్కగా అయితే ఫ్రై చేసుకున్నాం కదా. ఈ మూడైతే ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు ఇప్పుడు అదే కడాయిలో ఇంకొంచెం ఆయిల్ ఎక్స్ట్రా వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర అయితే వేసుకోవాలి. జీలకర్ర వేసిన తర్వాత చెక్క, లవంగ, ఏలకాయి, అలాగే కొంచెం బిర్యానీ ఆకు, ఈ మూడు కూడా ఇవి నాలుగు కూడా వేసాను అనమాట నేను. ఇలా వేసుకోవాలి. ఇది కొంచెం వేగిన తర్వాత వెల్లుల్లి ముక్కలు సన్నగా కట్ చేసేసుకొని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి అల్లం వేయలేదు నేను, ఓన్లీ వెల్లుల్లి మాత్రమే సన్నగా కట్ చేసేసి ఆయిల్లో వేసాను అనమాట. అవి మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇంకా కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి రెండు కూడా వేసేసుకోవాలి. రెండు వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. చక్కగా ఫ్రై చేసుకోవాలి. స్లిమ్లో పెట్టుకొని మంచిగా ఆనియన్స్ వేగినంత వరకు ఫ్రై చేసుకోవాలి. మాడిపోకుండా మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇంకా అవి కొంచెం వేగిన తర్వాత మనం కట్ చేసుకున్న టమోటా ముక్కలు ఉంటాయి కదా, టమోటా కూడా వేసుకోవాలన్నమాట. చూసారు కదా, టమోటా కూడా వేసుకోవాలి. ఈ టమోటా మంచిగా వేగినంత వరకు మంచిగా కలుపుకుంటూ ఉండాలన్నమాట. టమోటా కూడా వేగిన తర్వాత ఇప్పుడైతే తగినంత కారము, ఒక కొంచెం చిటికెడు పసుపు, ధనియాల పొడి, ఈ మూడు రెసిపీలు వేసేసేసుకొని ఆ పచ్చివాసన పోయినంత వరకు ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అది వేగిన తర్వాత ముందుగా మనము ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్, అలాగే బంగాళదుంప, గోపి, ఈ మూడు రెసిపీలు కూడా ఇందులో వేసేసుకోవాలి. వేసుకున్నాక ఆ మసాలా అంతా వీటికి పట్టేలాగా కలుపుకోవాలన్నమాట. మంచిగా కలుపుకున్న తర్వాత ఇంకా అందులోకి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసేసుకొని ఇంకా సాల్ట్ ఇంకా తగినన్ని వాటర్ వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి సాల్ట్ చెక్ చేసుకొని వేసుకోండి. నేనైతే ఫస్ట్ ఆల్రెడీ వేసాను కదా సాల్టు, ఇప్పుడు మళ్ళీ వేసాను అనమాట. దానికి తగ్గట్టు సరిపోతుంది. ఇంకా మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ అయితే కుక్ చేశాను అనమాట. మూత తెరిచి చూస్తే ఇంకా వాటరు ఇంకా ఎక్కువ ఉన్నాయి కదా. ఇంకా మనము దించేటప్పుడు ముందర కాడ ఏం చేయాలి, గరం మసాలా పొడి, ఇంకా చికెన్ మసాలా పొడి, ఈ రెండు వేసుకోవాలన్నమాట. చాలా బాగుంటుంది, అచ్చం చికెన్ తిన్నట్టే ఉంటుంది అన్నమాట. చూసారు కదా, ఇప్పుడైతే మనం వేసేసుకుందాము. కొంచెము చికెన్ మసాలా, గరం మసాలా రెండు కలిపి వేసేసాను. మరి కలుపుకొని ఇంకొక ఐదు నిమిషాలు కుక్ చేసుకుందాము. ఎందుకంటే ఇప్పుడు మనము గరం మసాలా, చికెన్ మసాలా పొడి వేసాం కదా, ఇంకొక ఐదు నిమిషాలు అయితే కుక్ చేసుకుందాము. మూత అయితే పెట్టేసుకొని ఇంకొక ఐదు నిమిషాల తర్వాత మూత తెరిచి చూస్తే వేడి వేడిగా కోడిగుడ్డు, అలాగే బంగాళదుంప, ఇంకా గోపి ఈ కూర రెడీ అయిపోయింది. వేడివేడిగా గుమగుమ వాసన వచ్చేస్తుంది, ఆకలి అయిపోతుంది, తినాలనిపిస్తుంది. పని కానించి వచ్చినప్పటికి బాగా లేట్ అయింది. ఇంకా దుబాయ్లో వాతావరణం కూడా బాగా చల్లగా ఉంది. ఇంకా మామూలుగా లేదు. నాలుగు ముద్దలు తింటానేమో, పొద్దున కూడా ఏం తినలే ఫ్రెండ్స్. ఇంకా మీకు అందరికీ ఈ వీడియో నచ్చుతుందని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీ అందరికీ ఈ వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసి ఆన్లో పెట్టుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా వండేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. నేనైతే తింటున్నాను అనమాట, ఆకలి అయితే బాగా వేస్తుంది. ఇంకా ఇందులోకి నేను రాగి సంగటి చేశాను కానీ వీడియో అయితే తీయలేదన్నమాట. ఇంకా ప్లేట్లో అయితే రాగి సంగటి తీసుకున్నాను. తీసుకొని ఇంకా ఈ కూర అయితే తింటున్నాను. టేస్ట్ విషయానికి వచ్చి అదిరిపోయింది ఫ్రెండ్స్, మామూలుగా లేదనమాట. సేమ్ చికెన్ ఫ్లేవర్లోనే ఉంది మొత్తము. ఓకేనా? మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బాయ్ అందరికీ. నేను తింటున్నాను. ఈ వీడియో చూసి లాస్ట్ వరకు చూసిన వాళ్ళకందరికీ ధన్యవాదాలు. Thank you for watching.